Hello friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. వడ్డీ లేకుండా లోన్స్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక గ్రూప్పై ఒక మనిషికి 3 లక్షల రూపాయల లోన్ అయితే అందిస్తున్నారు. దీంతో పాటుగా మరొక శుభవార్త కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. అది ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు దీపావళి కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారు. దీపావళికి కానుకలు ఎవరెవరికి ఇస్తున్నారు? కొంతమందికి లోన్స్ అందరికీ ఇవ్వటం లేదు. ఆ లిస్టు కూడా మనకు ఊర్ల పేర్లు లిస్టు కూడా మనకు రిలీజ్ అయితే చేయటం జరిగింది. మరి మనకు దసరాకైతే మొన్న అయిపోయింది. మరి దసరా హాలిడేస్ కూడా ఇచ్చారు. మనకు దుర్గాష్టమి దానికి కూడా హాలిడేస్ అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి మనకు ఏంటంటే ఇంకా బ్యాంకులలో సెలవులు ఉండటం వల్ల బ్యాంకు నుంచి డబ్బులు అనేది తీసుకుని రావాలి. అందుకని చెప్పి మనకైతే దసరా కానుకగా దసరా రోజున అయితే ఇవ్వలేదన్నమాట. దసరా రోజు అయిపోయిన తర్వాత పంపిణీ అయితే చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకు కాకుండా మహిళలకు ఇంకొక డబ్బులు కూడా వస్తున్నాయి. దసరా కానుకలు అందేటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ 1000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు అని తెలుస్తోంది. అది కూడా మనకు త్వరలోనే ఇస్తున్నారు. ఎప్పటి ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలియచేస్తాను. సో దసరా కానుకగా ఎంతమందికి డబ్బులు వస్తున్నాయి, అలాగే ఎవరెవరికి ఇస్తున్నారు, పేర్లు లిస్టులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లారిటీగా తెలియచేస్తాను. సో మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అనిపిస్తుంది. సో ఇక మరెన్నో అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. దసరా కానుకలైతే ఎంత డబ్బు అనేది ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, పేర్లు లిస్టులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, అలాగే దీంతో పాటుగా ఉచితంగా లోన్స్ అయితే 3 లక్షల రూపాయల వరకు ఎవరికైతే ఇస్తున్నారు, వాళ్ళు ఏ ఏ గ్రూపుల వారికి ఇస్తున్నారు అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో క్లారిటీగా తెలియచేస్తాను. సో దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు నుంచి డ్వాక్రా మహిళలకైతే మాట్లాడుకుందాం. సో డ్వాక్రా లోన్స్ వచ్చేసి మనకు గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కాకుండా ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ 3 లక్షల రూపాయలు అనేది ముందుగా ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇవ్వటం లేదు అనేది చూసుకున్నట్లయితే ఈ లోన్స్ పేరు వచ్చేసి శ్రీనిధి లోన్స్ అన్నమాట. ఈ శ్రీనిధి కింద వచ్చేసి మనకు ప్రతి మహిళకు వచ్చి 3 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. సో మనం బంగారం పెట్టి బ్యాంకులలో లోన్ తీసుకున్నా సరే మనకైతే వడ్డీ అనేది వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు లెక్క వడ్డీ అనేది ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు ఏం లేకుండా వడ్డీ అనేది 3 లక్షల రూపాయలు ఇవ్వటమే కాకుండా వడ్డీ అనేది మనకు కొంతవరకు అయితే కొంతమందికి అయితే పడుతుంది. సో అది ఎవరెవరికి వడ్డీ పడుతుందో డ్వాక్రా మహిళలకు వచ్చేసి ఒక్కొక్క గ్రూప్లో 10 లక్షల రూపాయలు అనేది మనకు లోన్స్ అయితే ఉచితం కింద వచ్చేసి 10 లక్షల రూపాయలు అయితే మనకు ఇస్తున్నారు. సో ఆ 10 లక్షల రూపాయలు వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఎవరికైనా సరే 10 లక్షల రూపాయలు అనేది ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అనేది తీసుకుంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అనేది వస్తుంది 10 మందికి. అలా కాకుండా 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలలో ఒక్కొక్కరికి 1,00,000 వస్తుందన్నమాట. సో అలా కాకుండా 1,00,000 రూపాయల్లో ఒక అప్పు కానీ లేదా ఏదైనా బిజినెస్ కానివ్వండి, ఇలాంటివి కూడా చేసుకునేందుకు ఈ యొక్క 1,00,000 రూపాయలు అనేది తక్కువ కాబట్టి ఫస్ట్ వచ్చేసి మనకు డబ్బులు అనేది తీసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. దీంట్లో ఏంటంటే ఆ ముగ్గురు ఎవరు అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఆ ముగ్గురు ఎవరు అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఆ ముగ్గురు ఎవరు అనేది చూసుకున్నట్లయితే డిసైడ్ చేసుకొని, లేదంటే మీరు చీటీలో పేర్లు రాసుకొని కూడా మీరు ఆ ముగ్గురిని డిసైడ్ చేసుకొని ఈ యొక్క డబ్బుల గురించి అయితే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎలా రావాలి అనేది నేను చెప్తే సో ఆ ముగ్గురు ఎవరు అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఆ ముగ్గురు ఎవరెవరు అనేది డిసైడ్ చేసుకొని, లేదంటే పేర్లు చీటీలు రాసుకొని కూడా మీరు ఆ ముగ్గురిని అయితే డిసైడ్ చేసుకొని ఆ డబ్బుల గురించి అయితే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎలా రావాలి అనేది చెప్పడమే నా బాధ్యత. డబ్బులు తీసుకోవాల్సిన బాధ్యత అయితే మీదే అని 3 లక్షల రూపాయలు వస్తాయి, ఇంకొక లక్ష వచ్చేసి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా 3,30,000 చేసుకుంటే ఈ 3,30,000 రూపాయలు అనేది అయితే వస్తుంది. అయితే దీన్ని ఎలా వడ్డీ లేకుండా ఉంటుంది అంటే ఈ డబ్బులు మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే కట్టేసుకుంటే మీకైతే మళ్ళీ కూడా ఇస్తారన్నమాట. ఒకవేళ ఇలా చేస్తే మనకు ప్రభుత్వం ఉన్న 3 సంవత్సరాలు కట్టుకున్నా పర్వాలేదు అనుకుంటే తొందరగా అయితే కట్టుకుంటే మళ్ళీ కూడా ప్రభుత్వం ఇలానే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫస్ట్ సంవత్సరం 30 లక్షలు వస్తే రెండవ సంవత్సరం ఇంకొక 30 లక్షలు అనేది ఇస్తారు. తర్వాత 3 సంవత్సరాల్లోనే నలుగురికి వచ్చేసి అయితే ఇస్తారన్నమాట.